హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను వచ్చేసి చింత చిగురు పప్పునైతే నా స్టైల్లో చేశానన్నమాట. చాలా డిఫరెంట్గా ఈ కర్రీని అయితే చేయడం జరిగింది. అలాగే ఎంతో టేస్టీగా కూడా ఈ కర్రీ అయితే కుదిరిందండి. చాలా మస్తుగా వీడియో అయితే వచ్చింది. ఈ వీడియోని మీరు ఇప్పుడు చూసేయండి. సూపర్గా అయితే ఈ వీడియో వచ్చిందన్నమాట. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ గురించి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు మనం చేసుకుంటున్న ఈ chinta chiguru pappu అన్నమాట నేను చేస్తున్న ఈరోజు కర్రీ. ఇప్పటివరకు మీకు చెప్పాను కదా దీని గురించి. అయితే ఈ chinta chiguru pappu కాస్త డిఫరెంట్గా నా స్టైల్లో చేస్తున్నాను ఇక్కడ కనుక ఇలాగ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేస్తే కనుక ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని అయితే మీరు పొందుతారు. అలాగే ఒక కొత్త రుచిని కూడా మీరు అంటే ఒక కొత్త రుచిని కూడా మీరు టేస్ట్ చేస్తారు అనేసి నేను అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ చింత చిగురు పప్పుకి చూసారా, ఇది వచ్చేసి మసూర్ కదాలండి, ఎర్రపప్పు ఇది. ఇది వచ్చేసి కందిపప్పు, అలాగే ఇది వచ్చేసి పెసరపప్పు. ఈ మూడు పప్పుల్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఒక్కొక్కటి యాభై గ్రాములు అనుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ మూడు పప్పులు దీంట్లో వేసేసాను చూడండి. ఇప్పుడు దీన్ని నేను కాస్త వాష్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి దానికనేది చెప్తాను. అలాగే వాష్ చేసుకోవడానికి ముందు కాస్త ఈ పప్పులు ఏదైతే ఉన్నాయో వీటిని కాస్త రోస్ట్ చేసుకుంటున్నానండి. కాస్త కలర్ అది ఏం మారక్కర్లేదు, జస్ట్ వామ్ అయితే చాలు. ఆ తర్వాత దాన్ని వాటర్ తోటి ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని థర్డ్ టైము దాన్ని ఉడకబెట్టడానికి పెట్టుకుందాము.
ఇదిగోండి, ఇక్కడ శుభ్రంగా దాన్ని రోస్ట్ చేసేసి పప్పుని కాస్త వాటర్ వేసేసాను చూడండి. పప్పు మనం ఏం చేద్దామంటే ముందు ఉడకబెట్టడానికి పెట్టేసుకుందాము. పప్పు ఉడికి లోపల మనం వేరే ప్రాసెస్ ఏదైతే ఉందో అది పూర్తి చేసేస్తాను నేను ఇక్కడ. దీనికైతే ఒక విజిల్ are two whistles సరిపోతాయి, అంతకు మించి అక్కర్లేదు. ఎందుకంటే పప్పు పూర్తిగా మెత్తబడిపోకూడదండి. మనం చేస్తున్న కర్రీలో పప్పు పప్పులాగే కనిపిస్తూ ఉండాలి, ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, ఇక్కడ నేను ఒక వేరే ప్యాన్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పప్పు ఉడకడానికి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక యాభై గ్రాముల ఆయిల్ ప్లాన్ చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం చేస్తుంది చాలా తక్కువ మోతాదులో పప్పు చేస్తున్నాం కాబట్టి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పప్పునైతే నేను చేస్తున్నాను ఇక్కడ, అంతకు మించి చేయట్లేదు కనుక ఒక యాభై గ్రాముల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత దాంట్లో ఏమెయ్యాలనేది మీకు చెప్తాను. ఒకటి, ఆయిల్ వేడెక్కింది. ఇందులో నేను చూడండి ఇది వేస్తున్నాను. ఇది ఒకటి పెద్ద యాలుక్కాయ అన్నమాట. ఆ తర్వాత ఒక రెండు చిన్న యాలుక్కాయలు, కొన్ని రెండు లవంగాలు, రెండు చెక్క, అలాగే ఇది అనైస్ అండి, స్టార్ అనేసి ఒక చిన్న పీస్ వేసాను. ఇవన్నీ కూడా ఫ్లేవర్ గురించి వేసుకున్నాం జస్ట్ అంతే మనము. ఇప్పుడు ఉల్లిపాయలు దీంట్లో వేస్తున్నాను చూడండి. ఒకటి ఉల్లిపాయలు వచ్చేసి కాస్త కలర్ మారి ఇక్కడ చూడండి. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు టమాటాలు అండి, ఇవి ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ టమాటాలని ఏం చేస్తానంటే కాస్త ఉడకబెట్టేసి పైన తొక్క తీసేస్తాను. తీసిన తర్వాత మనము కర్రీలో కలుపుదాము ఫుల్గానే. అప్పుడు దీనిపైన మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత కలుస్తాను. ఒకటి ఒక ఐదు నిమిషాలు పైన అయింది, సుమారు ఒక ఏడు నిమిషాల దాకా అయిందేమో మేబీ. మరి మన టమాటాలు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. దీనికి చూడండి ఇలాగా తొక్క తీసేసుకొని మనం ముందుకెళ్ళిపోదాము.
ఇదిగోండి తొక్కలు చూసారా, తీసాను నేను, ఎందుకంటే తొక్కలతోటి మనకు పనేమి లేదు. అలాగే ఈ మూమెంట్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను చూడండి, కాస్త కారంగా ఉంటే బాగుంటుంది ఇది, అందుగురించి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను నేను ఇక్కడ. అలాగే ఇదిగోండి దీని పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు కాస్త వేసాను చూడండి ఇక్కడ, అంతకు మించి అవసరం లేదు. ఇవన్నీ ఫ్లేవర్ గురించి జస్ట్ కొద్ది కొద్దిగా వాడుతున్నాం ఇక్కడ అంతే మనము, ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకున్నా మనం చేసుకున్నది పప్పు కాబట్టి ఈ డామినేట్ చేసేస్తాయన్నమాట మసాలాలు, అందు గురించి తక్కువ తక్కువ వాడుతున్నాను నేను. చూడండి పసుపు వేసాను ఇక్కడ. ఆ తర్వాత అంటే కారం వేసాను, కొద్దిగానే వేసాను కారం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా. ఇది వచ్చేసి లైట్గా జీరా పౌడర్ అండి, ఇది జీలకర్ర పొడి. ఆ తర్వాత ధనియా పౌడర్ అండి, ధనియా పౌడర్ కాస్త ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా దీన్ని ఫ్రై చేద్దాము మస్తుగా. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి నేను మర్చిపోయాను, అది ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఉప్పు వేయలేదు దీంట్లో, ఉప్పు వేస్తున్నాను. ఇక చూడండి ఉప్పు వేస్తున్నాను రుచికి సరిపడగా, అది అవసరమైతే చూసి వేసుకుందాము. కాస్త ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం మనం వండుతున్నది చిగురు కదా, చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి దానికి ఉప్పు కాస్త ఎక్కువగా అవుతుందన్నమాట. ఆ విధంగా ఉప్పు ఉండాల్సిందే అన్నట్టుగా వేసుకోవాలి కొద్దిగా. అంటే ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదండి, ఇది వచ్చేసి చింత చిగురు అన్నమాట. ఈ చింత చిగురు దీంట్లో వేస్తున్నాను చూడండి. ఓకే అండి, ఇక్కడ చిగురు వేస్తాను చూడండి నేను. ఇక్కడ చిగురు వేసిన తర్వాత ఈ విధంగా దీన్ని వండుదాము కొంచెం సేపు.
చూడండి, ఇక్కడ చిగురు వచ్చేసి మగ్గింది కదా, ఈ విధంగా మగ్గించుకున్నాం చిగురుని. ఇప్పుడు ఇందులో మీకు పప్పు నేను ఫస్ట్ చూపెట్టాను కదా, అంటే పప్పు ఉడికిపోయింది. పప్పు చూడండి ఇక్కడ వేసేస్తున్నాను. ఇదిగోండి, పప్పు ఆల్రెడీ మనం ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి సిమ్ మీద ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల దాకా అలా వదిలేస్తే ఈ పప్పు అలాగే చిగురు రెండు కూడా ఆలు మగల్లా కలిసిపోతాయన్నమాట. కలిసిపోయి మస్తు టేస్ట్ మనకైతే ఇచ్చేస్తాయి. కనుక ఈ ఆలు మగల్ని ఏం చేద్దామంటే కొంచెంసేపు ఒకే గదిలో బంధించేసి వదిలేద్దామండి. ఆ తర్వాత రిజల్ట్ ఏంటనేది మనము చూద్దాము. ఒకటి ఒక ఐదు నిమిషాలు అయితే అయింది, మగ్గడానికి పెట్టేశాను కదా. ఇదిగో చూసారా మన పప్పు. ఓకే అండి, నేను ఎక్కడున్నాను ఇందాక పప్పు అంటే ఈ లోపల కరెంట్ పోయిందనమాట, ఫ్లాష్తో మేనేజ్ చేస్తున్నాను. అయితే మనం ఇందాక ముందేమనుకున్నామంటే ఆలు మగలు అనుకున్నాం కదా. ఇదిగో చూడండి ఇక్కడ ఆలు మగలు కలిసిపోయారు. కలిసిపోయి మస్త్ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ తయారైంది చూసారా. ఇక్కడితోటి మన ఈ pappu chintachiguru ఏదైతే ఉందో ఆ కర్రీ పూర్తి అయిపోయినట్టే. అయితే టేస్టింగ్ కూడా నేను ఇక్కడే చెప్పేస్తున్నాను మీకు, ఎందుకంటే ఇక్కడ టేస్టింగ్ వేరే వీడియో అది చేయను నేను. ఇదిగోండి పప్పు అలాగే చిగురు రెండు కూడా కలిసిపోయినాయి. ఎందుకంటే ఇంతకు ముందు మనం వీటిని ఏం చేసామంటే ఆలు మగలు అన్న ఒక మాట చెప్పేసి ఈ బంద్ చేసాం కదా. ఈ మూత ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు అవి కలిసిపోయినాయి. చాలా చాలా సూపర్గా అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఇలాంటివి కొత్త కొత్త కర్రీస్ ఏదైతే ఉన్నాయో మీ దాకా చేర్చే ఈ క్రమం ఏదైతే నాది ఉందో అది ఎప్పుడు ఉండనే ఉంటుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్, షేరు, అలాగే గంట బటన్ నొక్కుకోవడం మర్చిపోవద్దు. ప్లస్ ఈ chinta chiguru pappu యొక్క టేస్ట్ కూడా నేను ఇక్కడే ఇప్పుడే చెప్పేస్తాను మీకు. చూడండి, నేను వచ్చేసి ఈ విధంగా టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి, వాసన సూపర్గా ఉంది. ఎందుకంటే మసాలాలు అన్నీ వేసాం కదా దీంట్లో, అందువల్ల చాలా సూపర్గా వాసన అయితే వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే మన చాట్ ఉంటుంది కదా, చాట్ స్టైల్లో అయితే దీని వాసన అనిపిస్తుంది నాకు. చాలా బాగుందండి. దీన్ని మీరు చికెన్ ఫ్రైలోకి కానీ అలాగే ఫిష్ ఫ్రైలోకి కానీ ప్లాన్ చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఈ chintachiguru pappu ఫిష్ ఫ్రైలో వేసుకొని కుమ్మేస్తాను. ఆకలి అయితే వేసేస్తుంది. చూసారా, నాకు చెమటలు మస్తుగా పట్టేస్తున్నాయి. ఇక్కడ కొద్దిగా ఫేస్ వాష్ చేసేసుకొని చేతులు కడుక్కొని ఈ కర్రీని అయితే ఇక్కడ కుమ్మేస్తాను అన్నమాట. ఇక్కడితోటి నా ఈ వీడియో ముగిస్తున్నాను. తప్పకుండా ఇంకొక కొత్త వీడియోలో కలుస్తాను. Thank you very much.